ఈ వీడియోలో మనం తాడిపత్రి నుంచి తిరుపతి వెళ్ళే రైళ్ళ యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. First train, train number one two seven nine four Rayalaseema super fast express train. ఈ ట్రైన్ ప్రతిరోజు అర్ధరాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకు తాడిపత్రి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ ఎర్రగుంట్లకు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు, కడపకు తెల్లవారుజామున మూడు గంటల పదమూడు నిమిషాలకు, రాజంపేటకు తెల్లవారుజామున నాలుగు గంటల ఐదు నిమిషాలకు, రేణిగుంట జంక్షన్కు తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, తిరుపతికి ఉదయం ఆరు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. తాడిపత్రి నుంచి తిరుపతికి సుమారుగా రెండు వందల నలభై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. తాడిపత్రి నుంచి తిరుపతికి టోటల్ జర్నీ అవర్స్ నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు. అలాగే తాడిపత్రి నుంచి తిరుపతికి ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే రెండు వందల ముప్పై రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నూట పది రూపాయలు అయితే అవుతుంది. Second train, train number one two seven nine seven Venkatadri super fast express train. ఈ ట్రైన్ ప్రతిరోజు అర్ధరాత్రి రెండు గంటల నలభై నిమిషాలకు తాడిపత్రి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ ఎర్రగుంట్లకు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, కడపకు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాలకు, రేణిగుంటకు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు, తిరుపతికి ఉదయం ఏడు గంటలకైతే చేరుకుంటుంది. తాడిపత్రి నుంచి తిరుపతికి సుమారుగా రెండు వందల నలభై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ నాలుగు గంటల పదహైదు నిమిషాలు. అలాగే తాడిపత్రి నుంచి తిరుపతికి ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే రెండు వందల ముప్పై రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నూట పది రూపాయలు అయితే అవుతుంది. Third train, train number one seven four one six Haripriya express train. ఈ ట్రైన్ ప్రతిరోజు తెల్లవారుజామున మూడు గంటల ఐదు నిమిషాలకు తాడిపత్రి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ ఎర్రగుంట్లకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, కడపకు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, రేణిగుంటకు ఉదయం ఏడు గంటల పది నిమిషాలకు, తిరుపతికి ఉదయం ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. తాడిపత్రి నుంచి తిరుపతికి సుమారుగా రెండు వందల నలభై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఐదు గంటల పది నిమిషాలు. అలాగే తాడిపత్రి నుంచి తిరుపతికి ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే రెండు వందల రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే తొంభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. అంటే ఇప్పుడు నేను చెప్పిన first Rayalaseema super fast express కానీ, వెంకటాద్రి కానీ, ఈ హరిప్రియ ఎక్స్ప్రెస్ ట్రైన్ కానీ కొంచెం రిజర్వేషన్ అయితే దొరకడం చాలా కష్టం. మేబీ మీరు జనరల్లో ట్రావెల్ చేయడమే బెటరు. కానీ వెంకటాద్రిలో కానీ రాయలసీమలో కానీ కొంచెం మన సౌత్ వాళ్ళే ట్రావెల్ చేస్తారు కాబట్టి పెద్దగా మనకి ఇబ్బంది అయితే కలగకపోవచ్చు. కానీ ఈ హరిప్రియ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కడి నుంచి వస్తుందంటే కొల్హాపూర్ నుంచి వస్తే వస్తుంది. మహాలక్ష్మి టెంపుల్ ఉంది కదా, చాలా ఫేమస్ టెంపుల్. ఆ కొల్లాపూర్ నుంచి తిరుపతికి అయితే వస్తుంది. వరస్ట్గా అయితే ఉంటుంది ట్రైన్ అయితే. ఈవెన్ థర్డ్ క్లాస్ ఏసీ కూడా ఇందులో చూడడానికి కొంచెం బాగోదు. కాబట్టి మీరు ఈ హరిప్రియ ఎక్స్ప్రెస్ ట్రైన్లో ట్రావెల్ చేయడాన్ని అవాయిడ్ చేయడమే బెటర్ అని నా option. Fourth train train number one six three eight one Kanyakumari express train. ఈ ట్రైన్ ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు తాడిపత్రి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ ఎర్రగుంట్లకు ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు, కడపకు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, రాజంపేటకు మధ్యాహ్నం ఒంటి గంటకు, రేణిగుంటకు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు, తిరుపతికి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ నాలుగు గంటల పది నిమిషాలు. అలాగే ట్రైన్ ఫేర్ చూసుకున్నట్లయితే స్లీపర్ అయితే రెండు వందల రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే తొంభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. Fifth train train number five seven four zero two intercity express train. ఈ ట్రైన్ ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు తాడిపత్రి రైల్వే స్టేషన్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకైతే తాడిపత్రి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ కొండాపురంకు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు, ఎర్రగుంట్లకు సాయంకాలం నాలుగు గంటలకు, కమలాపురంకు సాయంకాలం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు, కడప జంక్షన్కు సాయంకాలం నాలుగు గంటల యాభై నిమిషాలకు. ఈ ట్రైన్ ఒంటిమిట్టకు సాయంకాలం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలకు, రాజంపేటకు సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు, కోడూరుకు రాత్రి ఏడు గంటలకు, రేణిగుంటకు రాత్రి తొమ్మిది గంటలకు, తిరుపతికి రాత్రి పది గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఏడు గంటల నలభై నిమిషాలు. ట్రైన్ ఫేర్ చూసుకున్నట్లయితే మనకు జనరల్ ఉంటుంది కాబట్టి యాభై ఐదు రూపాయలు మాత్రమే టికెట్ ధర అయితే ఉంటుంది. అలాగే sixth train train number one seven six two one Tirupati weekly express train. ఈ ట్రైన్ ప్రతి శనివారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి శనివారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు తాడిపత్రి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ ఎర్రగుంట జంక్షన్కు సాయంకాలం నాలుగు గంటల పది నిమిషాలకు, కడపకు సాయంకాలం నాలుగు గంటల యాభై నిమిషాలకు, అలాగే రేణిగుంట జంక్షన్కు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, తిరుపతికి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఐదు గంటల పది నిమిషాలు. అలాగే ట్రైన్ ఫేర్ చూసుకున్నట్లయితే స్లీపర్ అయితే రెండు వందల రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే తొంభై ఐదు రూపాయలు అయితే అవుతుంది.
Seventh train train number one two seven zero eight A P Sampark Kranti super fast express train. ఈ ట్రైన్ ప్రతి సోమ, గురు మరియు శనివారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి సోమ, గురు మరియు శనివారాలలో సాయంకాలం నాలుగు గంటల పదహైదు నిమిషాలకు తాడిపత్రి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ ఎర్రగుంట జంక్షన్కు సాయంకాలం ఐదు గంటల పదహైదు నిమిషాలకు, కడపకు సాయంకాలం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు, రాజంపేటకు సాయంకాలం ఆరు గంటల నలభై నిమిషాలకు, రేణిగుంటకు రాత్రి ఎనిమిది గంటలకు, తిరుపతికి రాత్రి తొమ్మిది గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు. ట్రైన్ ఫేర్ చూసుకున్నట్టయితే స్లీపర్ అయితే రెండు వందల ముప్పై రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నూట పది రూపాయలు అయితే అవుతుంది. Eighth train train number one seven four one eight Tirupati weekly express train. ఈ ట్రైన్ ప్రతి గురువారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి గురువారం సాయంకాలం ఆరు గంటలకు తాడిపత్రి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ ఎర్రగుంట్లకు రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాలకు, కడపకు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, రేణిగుంటకు రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు, తిరుపతికి రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఐదు గంటల పది నిమిషాలు. ట్రైన్ ఫేర్ చూసుకున్నట్లయితే స్లీపర్ అయితే రెండు వందల రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే తొంభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. అలాగే last train train number one six three five three నా నాగర్కోయిల్ వీక్లీ ఎక్స్ప్రెస్ ట్రైను. ఈ ట్రైన్ ప్రతి ఆదివారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి ఆదివారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు తాడిపత్రి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ తిరుపతికి తెల్లవారుజామున మూడు గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ నాలుగు గంటల ముప్పై నిమిషాలు. అలాగే ట్రైన్ ఫేర్ చూసుకున్నట్లయితే స్లీపర్ అయితే రెండు వందల రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే తొంభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.